India jackpot కొట్టింది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ జిల్లా సీహోర్ తహసీల్లోని మహగవన్ కెమలాలి ప్రాంతాల్లో భారీ బంగారు నిల్వలు ఉన్నాయని Gemological Survey of the India నిర్ధారించింది. ఒకటి రెండు కాదు, ఏకంగా కొన్ని వందల ఎకరాల్లో భారీగా పసిడి నిల్వలున్నాయని గుర్తించింది.
మహాగవాన్ కియేలాలి అంతటా మట్టి నమూనాను సేకరించి పరీక్షలు జరిపి రసాయన విశ్లేషణ ద్వారా బంగారం మాత్రమే కాకుండా రాగి, ఇతర విలువైన లోహాలు కూడా ఉన్నాయని గుర్తించింది. దీనికి జీఎస్ఐ అనేక పరీక్షలు నిర్వహించింది. ఈ క్రమంలోనే ఇక్కడ బంగారం, రాగి, ఇతర విలువైన ఖనిజాల జాడలను వెల్లడించింది. 100 హెక్టార్లలో విస్తరించిన బంగారం నిక్షేపాలు లక్షల టన్నులు ఉండొచ్చని ప్రాథమికంగా ఓ అంచనాకు వచ్చారు. మట్టి నమూనా పరీక్షలు, రసాయన విశ్లేషణల ద్వారా పసిడి నిల్వలపై స్పష్టమైన అంచనాకు వచ్చాయని జీఎస్ఐ శాస్త్రవేత్తలు చెప్పారు. ఇక్కడ పసిడి తవ్వకాలు వాణిజ్యపరంగా లాభసాటి కానున్నాయని అధికారులు చెబుతున్నారు. ఇటీవల కాలంలో ఇది అత్యంత ముఖ్యమైన ఆవిష్కరణల్లో ఒకటి అని ఖనిజ వనరుల శాఖకు చెందిన ఓ సీనియర్ అధికారి అన్నారంటే ఇది ఎంత పెద్ద ఆవిష్కరణమో అర్థం చేసుకోవచ్చు. ఇక జబల్పూర్ గోల్డ్ మైన్ భారత్కు గేమ్ చేంజర్ కానుందని జీఎస్ఐ చెబుతోంది. దీంతో కొత్త బంగారు భారతం ఆవిష్కృతం కానుందని నిపుణులు చెబుతున్నారు. పూర్తిగా ధృవీకరించబడితే ఇది భారతదేశంలో అత్యంత ఖనిజ సంపన్న ప్రాంతాల్లో జబల్పూర్ ఒకటిగా మారనుంది.